మిత్రులు అందరికీ నమస్కారం అండి. నేను తాళ్ళ లక్ష్మీరాజము. ఓ నాలుగు మాటలు, మంచి మాటలు గుడికి వచ్చిన చెప్పడానికి ప్రయత్నిస్తాను. దయచేసి వినండి. ఎంతో ప్రేమతో ఈ మాట చెప్పదలుచుకున్నా, ఖచ్చితంగా వినండి. ఒక ఇంట్లో 5 దీపాలు వెలుగుతున్నాయి. దీపాలు అనేది ఒక ప్రతీక, ఒక సింబాలిజంగా చెప్తున్నా. ఆ దీపాలకు పేర్లు ఏంటంటే, మొదటిది ఉత్సాహం, రెండవ దీపం పేరు shanti, మూడవది dairyam, నాలుగవది samruddhi దీపం, ఐదవది ఆశాదీపం. 5 దీపాలు వెలుగుతున్నాయి. ఉత్సాహ దీపము చూసింది, అరే నేను ఇంతసేపు నుంచి వెలుగుతున్నా, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, ఏం కనీసం ఎవరు వచ్చి చూస్తలేరు, ఉపయోగించుకుంటలేరు, ఏంది అని వెలగడం ఏం లాభం అని నేను ఆరిపోతా అని ఆ ఉత్సాహ దీపం ఆరిపోతుంది. ఎప్పుడైతే ఉత్సాహ దీపం ఆరిపోతుందో shanti దీపం చూస్తుంది, అరే ఆ ఉత్సాహ దీపం ఆరిపోయింది, నేనుండి ఏం చేస్తా, ఉత్సాహ దీపమే పోయింది అని shanti దీపం కూడా ఆరిపోతుంది. ఉత్సాహ దీపం ఆరిపోయింది, shanti దీపం ఆరిపోయింది. ఇక మూడోది ధైర్య దీపం చూస్తుంది, ఏంది వీళ్ళకి ఇట్లా ఆరిపోయినరు, ఏదో మనకు కావాల్సింది దొరుకుతలేదు కనుకనే వీళ్ళు ఇట్లా అయిపోయిండ్రు, నేనుండి కూడా ఏం చేస్తా అని ఆ ధైర్య దీపం కూడా ఆరిపోతుంది. ఉత్సాహ దీపము, shanti దీపము, ధైర్యము ఆరిపోయిన తర్వాత samruddhi దీపం చూస్తుంది నాలుగోది. ఈ ముగ్గురు పోయినరు మా మిత్రులు, నేనుండి మరి ఏం చేస్తా అని samruddhi దీపం కూడా ఆరిపోతుంది. ఇంకా మిగిలింది ఆశాదీపం. అంతట్లనే గృహస్వామి యొక్క కొడుకు లోపలికి వస్తాడు. అయ్యో 5 దీపాలను 4 ఆరిపోయినాయా, ఓహో అని ఆ ఆశాదీపాన్ని తీసుకొని ఉత్సాహ దీపాన్ని, shanti దీపాన్ని, ధైర్య దీపాన్ని, samruddhi దీపాన్ని వత్తులు మంచి చేసి వాటికి వెలిగే సామగ్రిని సరిచేసి వెలిగిస్తారు. ఇక్కడ ప్రతీకంగా దీపాల పేర్లు utsahamu, shanti, dairyam, samruddhi, aasha అని చెప్పినాం. అంటే మన వ్యక్తి నిర్మాణానికి కానీ, కుటుంబ నిర్మాణానికి కానీ, సమాజ నిర్మాణానికి కానీ ఎప్పుడైతే ఉత్సాహ దీపం ప్రతీకగా ఉత్సాహం పోయినా, shanti తగ్గిన, ధైర్యం విడిచిన, సమృద్ధికి దూరమైన ఒక్క ఆశ అనే కిరణము, దీపము ఉంటే దాంతో utsahamu, shanti, dairyam, samruddhi మళ్ళీ దేదీప్యమానంగా మనము వెలిగించవచ్చు, పొందొచ్చని ఈ యొక్క దీంట్లో ఉన్న నీతి. మీకు నచ్చితే దీన్ని నలుగురికి చెప్పండి, మంచితనాన్ని, మంచి మాటలను విస్తరింపజేయండి. ధన్యవాదాలు.